హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి క్రాస్ కట్ బ్లౌజెసే స్టిచ్ చేయించుకోవాలా? త్రీ డాట్స్ ఫోర్ డాట్స్తోనే మనం బ్లౌజ్ని డిజైన్ చేయించుకోవాలా? princess cut blouse fitting నీట్గా రాదా? అలాగే చంక డౌన్ అందరికీ ఆరు ఇంచెసే ఇవ్వాలా? ఆరు ఇంచెస్ కంటే తక్కువ ఇస్తే ఏమవుతుంది? ఆరు ఇంచెస్ కంటే ఎక్కువ ఇస్తే ఏమవుతుంది? ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. శారీలో పింక్ కలర్ ఉంది కదా, పింక్ కలర్తో ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేశాను. క్లయింట్కి ఇక్కడ ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, ఈ బ్లౌజ్ తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తొమ్మిదో నెల కడుపుతో ఉన్నప్పుడు నేను ఈ బ్లౌజ్ని అయితే స్టిచ్ చేయించాను. కానీ ఇప్పుడు డెలివరీ అయ్యి ఫిఫ్త్ మంత్ అనమాట. అంటే బాగా లావ్ వచ్చారు. అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది హెవీగా ఉంది, ఫీడింగ్ మదర్ కదా. అలాంటప్పుడు ఖచ్చితంగా మనం క్రాస్ కట్ బ్లౌజెస్ని ప్రిఫర్ చేయాలి. ఎందుకంటే చెస్ట్ ఉన్నట్టుండి పెద్దగా చిన్నగా అవుతూ ఉంటుంది కదా ఫీడింగ్ మదర్స్కి, అందువల్ల క్రాస్ కట్ బ్లౌజెస్ అయితే బాగుంటుంది. కానీ ఈ క్లయింట్ అస్సలు క్రాస్ కట్ బ్లౌజెసే వేసుకోరు, ప్రిన్సెస్ కట్ బ్లౌజే ప్రిఫర్ చేస్తారు. ఇలాంటప్పుడు మనం princess cut blouse fitting నీట్గా రావాలి, తన బస్ట్ సైజుకి తగినట్టుగా కప్ షేప్ రౌండ్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఒక మీటర్ లైనింగ్ తీసుకున్నాను, నీట్గా స్ట్రింగ్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. frontopenblouse కాబట్టి ఓపెన్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఇక్కడ చెస్ట్ లూజ్ ఏమీ మారలేదు, కానీ armhole లూజ్ మారింది. అందువల్ల నేను బాడీ కొలతలు కూడా తీసుకున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి పంతొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది, అంటే మనకి నాలుగో భాగం తీసుకోవాలి. ముప్పై తొమ్మిది ఇంచెస్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నాలుగో భాగం తొమ్మిది ముప్పావు ఇంచెస్ వరకు తీసుకున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు ఇలాగే ఇవ్వమన్నారు. అలాగే నడుం లూజ్ చేంజ్ అయిపోయింది, ఎందుకంటే ఇక్కడ మనకి ఆది బ్లౌజ్ కడుపుతో ఉన్నప్పుడు కాబట్టి నడుం లూజ్ ఎక్కువ ఉందన్నమాట. అంటే పొట్ట కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, అందువల్ల తొమ్మిదో నెల టైంలో స్టిచ్ చేసిన బ్లౌజ్ కాబట్టి నడుం లూజ్ ఎక్కువ ఉంది. కానీ ఇప్పుడు నడుం లూజ్ తగ్గింది. అలాగే armhole లూజ్ ఈ బ్లౌజ్ కంటే ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్తో armhole లూజ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. ఇలా ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తూ తన బాడీలో చేంజెస్ ఉన్నాయి కదా, ఆ చేంజెస్ని నోట్ చేసుకొని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని కట్ చేయాలి. ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ తీసేసుకొని కట్ చేస్తే చాలా మార్పులు చేర్పులు ఉన్నాయి. అంటే ఇక్కడ armhole లూజ్ మారిపోయింది, నడుం లూజ్ మారింది. అలాగే చెస్ట్ దగ్గర కొంచెం ఎత్తు కావాలి, అంటే తన చెస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కావాలి. ఇలా మనకు వచ్చిన ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని మనం ఫస్ట్ కొలతల్ని నోట్ చేసుకుందాం. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్ ఉంది, చెస్ట్ లూజ్ తొమ్మిది ముప్పావు ఇంచెస్ ఉంది. అలాగే నడుము లూజ్ని కూడా నోట్ చేసుకున్న, నడుము లూజ్ ఎనిమిది ఇంచెస్ వరకు ఉంది. నెక్స్ట్ armhole లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది ఈ బ్లౌజ్లో. కానీ నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు తొమ్మిది ఇంచెస్ ఉంది.
కొంచెం లూజింగ్ కావాలన్నారు చంక దగ్గర, అందువల్ల తొమ్మిదిన్నర కానీ తొమ్మిది పావు ఇంచెస్ కానీ ఇవ్వాలి. ఇలా తన బాడీ తీరుకు తగినట్టుగా మెజర్మెంట్స్ మారాయి కదా, ఆ మెజర్మెంట్స్ని నోట్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసే ఈ బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ నీట్గా రావాలి. అందువల్ల ఇలా కొలతలు అయితే నోట్ చేసుకున్నాను. armhole లూజ్ ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తున్నాను. చూసారా, ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచెస్ మాత్రమే వస్తూ ఉంది, కానీ మనకి రావాల్సింది తొమ్మిదిన్నర లేదా తొమ్మిది పావు ఇంచెస్ వరకు armhole లూజ్ ఇవ్వచ్చు. చూసారా, ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచెస్ కూడా లేదు, ఒక పావు ఇంచు తక్కువే ఉంది ఈ బ్లౌజ్లో. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ని కట్ చేయడం కోసం క్రింది వైపున నేను లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పద్నాలుగు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ని ష్రింక్ చేయడం వలన ఈ లైనింగ్ క్లాత్లో ఉన్న ఎర్రర్స్ అనేది నీట్గా పోతాయన్నమాట. ఖచ్చితంగా ష్రింక్ చేసుకొని ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పద్నాలుగు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ముప్పావు ఇంచెస్, మనం ఒక పాయింట్ ఎక్కువే ఇవ్వాలి లూజింగ్, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంటుంది. మనం కట్ చేసేది క్రాస్ కట్ కాదు, స్ట్రెయిట్ కట్ కదా. స్ట్రెయిట్ కట్ బ్లౌజ్కి సాగే గుణం ఉండదు, అందువల్ల ఒక పాయింట్ లూజే ఇవ్వచ్చు. నేనైతే పది ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. నడుము లూజ్ ఎనిమిది ఇంచెస్, డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. అప్పర్ చెస్ట్ లూజ్ అయినా మిడిల్ చెస్ట్ లూజ్ అయినా కొంచెం లూజింగ్ ఇస్తేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట ఈ క్లయింట్కి. అంటే పాలిచ్చే తల్లి కాబట్టి మనం కొంచెం లూజింగ్ ఇవ్వాలి ఫ్రంట్ సైడ్. బ్యాక్ సైడ్ కూడా లూజింగ్ ఇవ్వడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నా వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ shoulder స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. కరెక్ట్గా రెండు పావు ఇంచెస్ వరకు ఉంది. ఇక్కడ నుంచి రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మెడ పీస్ కోసం పావు ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ పై వైపుకి ఇలా కరెక్ట్గా బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా నెక్ డీప్ ఎక్కడికైతే వస్తుందో సేమ్ అక్కడికి మార్కింగ్ వస్తుంది. ఇక్కడ shoulder ఏమో రెండు పావు ఇంచెస్, నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ రెడ్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, అంటే ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఏ నెక్స్ అయితే ఉన్నాయో అదే నెక్స్ ఇవ్వమన్నారు.
ఇక్కడ మనకిచ్చిన ఆది బ్లౌజ్లో స్క్వేర్ నెక్కే కార్నర్స్లో రౌండ్ షేప్ వచ్చేలా ఉంది. అందువల్ల క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. అంటే క్రింది వైపు వరకు స్క్వేర్ నెక్ వస్తుంది, కార్నర్లో మాత్రం రౌండ్ షేప్ వస్తుంది అనమాట. సేమ్ అదే నెక్ని డిజైన్ చేశాను. ఇక్కడ కొంచెం నాకు రౌండ్ షేప్ అనిపిస్తుంది, స్క్వేర్ షేప్లో రావాలి కదా, క్రింది వైపున ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా రౌండ్ తీసాను అనమాట. అంటే వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం బ్లౌజ్ని డిజైన్ చేయాలి, మన ఇష్టానికి బ్లౌజ్ని స్టిచ్ చేయకూడదు, కట్ చేయకూడదు. ఇలా ప్రతి పాయింట్ వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం బ్లౌజ్ని డిజైన్ చేసాము అంటే కస్టమర్స్ ఎప్పటికీ మనల్ని వదలరు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. armhole డౌన్ వచ్చేసి ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను, ఎందుకంటే దీనికి armhole చాలా ఎక్కువ ఉంది అందువల్ల. ఓకేనా. నెక్స్ట్ కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, అలాగే ఈ రెండు లైన్స్ మిడిల్లోకి లైన్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈ మూడు లైన్స్ టచ్ అయ్యేలా ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనం armhole లూజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే తొమ్మిది పావు లేదా తొమ్మిదిన్నర ఇంచెస్ వస్తే ఓకే. నాకు రాలేదు చూసారా, తొమ్మిది ఇంచెస్ మాత్రమే ఉంది. అంటే నాకు తొమ్మిది పావు ఇంచెస్ అయినా రావాలి, తొమ్మిది పావు ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ ఇక్కడ నాకు తొమ్మిది ఇంచెస్ మాత్రమే వచ్చింది. ఫస్ట్ చంక డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇప్పుడు చంక డౌన్ని ఒక పావు ఇంచి క్రిందికి మార్క్ చేసి చెక్ చేసుకుందాం. ఇలా పై వైపు నుంచి ఆరు పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చూసారా, చంక డౌన్ అందరికీ ఆరు ఇంచెస్ లేదా ఆరు ఇంచెస్ కంటే తక్కువ ఇస్తే సరిపోతుందా? ఏ సైజ్ బ్లౌజ్కి ఎంత చంక డౌన్ ఇవ్వాలి అని అడుగుతున్నారు కదా. బ్లౌజ్కి కరెక్ట్ మెజర్మెంట్స్ అని ఏమీ ఉండవు, ఓకేనా. ఎందుకంటే వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా చేంజెస్ జరిగిపోతూ ఉంటాయి. ఇలా ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ముప్పావు ఇంచెస్ ఉంది, కానీ armhole లూజ్ చూసారా తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. అలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా armhole లూజ్ ఎప్పుడైతే మారుతుందో చంక డౌన్ కూడా మారిపోతుంది. ఇలా సేమ్ సైజ్ బ్లౌజ్కి మీరు ఇదే చంక డౌన్ ఇచ్చారు అంటే బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది. అర్థమైందా? బ్లౌజ్ అనేది వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా ఈ కొలతలు అనేది మారిపోతాయి అన్నమాట. ఈ సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ ఐదు ఇంచెస్ ఇచ్చారు కదా, సేమ్ సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ ఐదున్నర ఆరు ఇంచెస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడైతే నేను చంక డౌన్ ఆరు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. సేమ్ ప్రొసీజర్ మళ్ళీ armhole కర్వ్ని డ్రా చేసి పై వైపున ఖర్చును వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది, ఇబ్బంది ఏమీ లేదు, కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చేసి డాట్ హైట్ మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే ఒక ఇంచు క్రిందికి మార్క్ చేసుకొని ఈ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా ఇలా కట్ చేయాలి. ఎందుకంటే నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఈ కస్టమర్ కాస్త షార్ట్గా ఉంటారు, అంటే పొట్టిగా ఉంటారు. ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి కాస్త లావ్ అయ్యారనమాట. ఇలా తన బాడీ తీరుకు తగినట్టుగా ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించాలి. అప్పుడే చంక దగ్గర టైట్ కాకుండా అలానే ముడతలు అనేది లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. తన ఇష్టానికి తగినట్టుగా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా ఫిట్టింగ్ మాత్రమే మనం ఇవ్వాలి. తన ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. అంటే నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. లైనింగ్ క్లాతే కాబట్టి నాలుగు వైపులా జాయింట్ వేయకుండా రెండు సైడ్స్ మాత్రమే జాయింట్ వేసుకునేలా ఈ విధంగా క్లాత్ని ఫోల్డింగ్ అయితే ఇవ్వాలి. క్రింది వైపున ఈ నాలుగు పొరలు కరెక్ట్గా ఉండేలా ఒక లైన్ని ఇలా నీట్గా డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ కూడా వేస్ట్ అవ్వదు, మనకి మెడ పీసుకి కానీ లేదా హుక్స్ బెల్ట్కి ఏదో ఒక దానికైతే ఉపయోగపడుతుంది, అస్సలు పడేయొద్దు. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఎందుకంటే చేతులు కూడా కాస్త లావయ్యాయి, అందువల్ల హ్యాండ్ పొడవు హ్యాండ్ లూజ్ నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండున్నర ఇంచెస్ ఉందన్నమాట. పదకొండున్నర ఇంచెస్కి ఒక పాయింట్ లూజింగే ఇవ్వమన్నారు. క్రింది వైపున నేను పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా పది ఇంచెస్కి హ్యాండ్ పొడవుని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు ఇచ్చినా ఇబ్బంది ఏమీ లేదు, లేదా నాలుగు ఇంచెస్ వరకు కూడా ఇవ్వచ్చు. నేనైతే నాలుగు ఇంచెస్ ఇస్తున్నాను, ఎందుకంటే ఈ కస్టమర్కి armhole చాలా ఎక్కువ ఉంది, ఇంచుమించుగా చెస్ట్ లూజ్కి సమానంగా armhole లూజ్ ఉంది. అందువల్ల హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకుంటేనే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఆరు ఇంచెస్ వరకు హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. shoulder దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బాడీ ఫిట్టింగ్ పాయింట్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి తొమ్మిది పావు ఇంచెస్కి ఇలా armhole డౌన్ని మార్క్ చేసుకోవాలి. బాడీ ఫిట్టింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ కరువుని డ్రా చేయడం కోసం shoulder దగ్గర నుంచి ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ కరువు షేప్ని మనం ఎంత నీట్గా మార్క్ చేస్తామో అంత నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారా, హ్యాండ్ కర్వ్ అనేది ఇలా నీట్గా రావాలి. Body fitting point, hand loose దగ్గర ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ క్లయింట్కి బైసెప్ దగ్గర అంటే చంక క్రింది వైపున ఎక్కువ ఫ్యాట్ లేదు, ఇక్కడ armhole లూజ్ కంటే తక్కువే ఉంది, అందువల్ల ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. ఇలా కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి బైసెప్ దగ్గర అంటే చంక క్రింది వైపును కూడా ఒకసారి మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి ఇక్కడ కొంచెం ఫ్యాట్ ఉంటుందన్నమాట చంక క్రింది వైపున. అక్కడ ఫ్యాట్ ఉంది అంటే ఈ armhole డౌన్ దగ్గర నుంచి మనం కర్వ్ షేప్లో మార్క్ చేసాం కదా, అక్కడ కర్వ్ రాదనమాట ఒక్కొక్కసారి. ఇలా వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు హ్యాండ్ బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి అక్కడ కూడా మనం మెజర్మెంట్ తీసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకొని హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇలా పై వైపు నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపు నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బ్లౌజ్ చిన్న సైజ్ బ్లౌజ్ కాదు కదా, మీడియం సైజ్ బ్లౌజ్ కంటే కొంచెం పెద్దదిగానే ఉందన్నమాట. అందువల్ల ఇక్కడ ముప్పావు ఇంచుకి లోతుని మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ లోతు ముప్పావు ఇంచు ఖచ్చితంగా ఇవ్వాలి ఈ సైజ్ బ్లౌజ్కి. చూసారా కరువు షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. హ్యాండ్కి మనం లోతు తీసినప్పుడు ఈ షేప్ వస్తేనే చంక దగ్గర ముడత లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మీరు అడుగుతూ ఉన్నారు కదా మేము ఎంత బాగా కట్ చేసినా హ్యాండ్స్కి చంక దగ్గర ముడతలు వస్తున్నాయని. మీరు స్టిచ్చింగ్లో ఎలా స్టిచ్ చేసినా ఓకే, కానీ కటింగ్లో హ్యాండ్కి కరువు తీయడం లోతు తీయడం తప్పు చేశారు అంటే ఇంకా హ్యాండ్స్ సెట్ అవ్వవు, ఖచ్చితంగా వ్రింకిల్స్ వస్తాయన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కాబట్టి ఇక్కడ మామూలుగా నేను పేపర్ మీద కట్ చేస్తాను. చాలా వర్క్ అయిపోతుంది పేపర్ మీద కట్ చేసి ఆ పేపర్ని బేస్ చేసుకొని చాలా లేట్ అయిపోతూ ఉంది. అలాగే మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా పేపర్ మీద కాకుండా ఇలా బ్యాక్ పార్ట్ మీద మార్కింగ్ ఇచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. కస్టమర్కి అపెక్స్ పాయింట్ తొమ్మిది ఇంచెస్ ఉంది. అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా ఈ కస్టమర్ కాస్త పొట్టిగా ఉంటారని. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి అపెక్స్ పాయింట్ ఎలా తీసుకోవాలని కూడా అడుగుతూ ఉన్నారు. చూసారా, ఇలా shoulder దగ్గర నుంచి కరెక్ట్గా ఇక్కడికి మనకి అపెక్స్ పాయింట్ ఉందన్నమాట. మామూలుగా ఆది బ్లౌజ్లో మనం ఈ అపెక్స్ పాయింట్ని కరెక్ట్గా తీసుకోలేము, కానీ మీరు అడుగుతున్నారు కదా చూపిస్తున్నాను. కానీ బాడీ మీద మనం అపెక్స్ పాయింట్ తీసుకుంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. shoulder దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి తొమ్మిది ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకున్నాను. నా వైపు నుంచి నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వెడల్పు వచ్చేసి మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు ఇవ్వాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి ఇక్కడ నేను వెడల్పు వచ్చేసి మూడు ఇంచెస్ వరకు ఇచ్చాను. మూడున్నర ఇంచెస్ వరకు ఇచ్చినా ఇబ్బంది ఏమీ లేదు. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండి తన బాడీ తీరుకు తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఖచ్చితంగా మనం ఇక్కడ మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు ఇవ్వాలి. నేను మూడు ఇంచెస్ ఇస్తున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్. అపెక్స్ పాయింట్ దగ్గరేమో నాలుగు ఇంచెస్కి మార్క్ చేశాను. ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడున్నర ఇంచెస్కి క్రింది వైపున మార్క్ చేశాను. ఇక్కడ వెడల్పేమో మూడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా షేప్ వచ్చేలా మనం ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవాలి. డైరెక్ట్గా బిగినర్స్కి ఈ షేప్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా మనం ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా రావాలన్నమాట షేప్ అయితే. అలాగే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ, హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా క్రాస్గా క్లాత్ని అయితే కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేస్తేనే మనకి చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసేయాలి. ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ కరెక్ట్గా వచ్చేలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేశాను కదా, ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నడుం లూజ్ మధ్యలో డాట్ కోసం ఖర్చును వదిలేసి నడుం లూజ్ అక్కడికి వచ్చింది కదా, మనకి సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా క్లాత్ కావాలి కాబట్టి సైడ్ జాయింట్ వైపు మనం ఎక్స్ట్రా ఒక రెండు ఇంచెస్ అయితే తీసుకోవాలి. అలాగే ఈ చంక దగ్గర ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఓకేనా, బస్ట్ హెవీగా ఉంది, కొంచెం మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా లోతుని కూడా మార్క్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్ని బేస్ చేసి నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలి. బస్ట్ హెవీగా ఉన్న బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా క్రింది వైపున ఒక ఇంచ్ ఇవ్వాలన్నమాట. చూసారా, ఇక్కడ shoulder ని అలాగే ఈ ఫ్రంట్ సైడ్ క్లాత్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంది కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ కూడా నేను డాట్ని స్టిచ్ చేస్తున్నాను. అందువల్ల ముప్పావు ఇంచు వరకు క్రింది వైపున ఖర్చు తీసుకుంటున్నాను. పావు ఇంచు మాత్రమే క్రింది వైపున క్లాత్ని అయితే కట్ చేశాను. Next front part neck deep కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ ఉంది, సేమ్ స్టార్ నెక్ వచ్చేలా మార్క్ చేస్తాను. మనకి వీలర్ సపోర్ట్తో ట్రేసింగ్ వీలర్ ఉంటుంది కదా, ఈ వీలర్ చాలా యూజ్ అవుతుంది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని మార్క్ చేసేటప్పుడు. ఇలా మార్క్ చేసినప్పుడు మనకి క్రింది వైపున ఈ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. క్రింది వైపున డాట్ డాట్గా వచ్చేస్తుంది. ఆ డాట్స్ మీదే మనం మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా ట్రేసింగ్ వీలర్తో మనం మార్క్ చేసినప్పుడు క్రింది వైపున హోల్స్ హోల్స్గా డిజైన్ పడిపోతుంది. ఆ డిజైన్ని నీట్గా డ్రా చేసి ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం బస్ట్ హెవీగా ఉంది కదా, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ కోసం అనమాట. రెండు క్లోత్స్ని యాడ్ చేసినప్పుడు మనకి కరెక్ట్గా ఖర్చు వెళ్ళిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట.
ఇక్కడ స్టార్ నెక్ని కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. అపెక్స్ పాయింట్ చాలా ఇంపార్టెంట్. అపెక్స్ పాయింట్ని కరెక్ట్గా నోట్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఈ అపెక్స్ పాయింట్ దగ్గరికి రెండు క్లోజ్ కరెక్ట్గా జాయింట్ అవ్వాలన్నమాట. అందువల్ల అపెక్స్ పాయింట్ని కూడా నోట్ చేసుకొని ఇక్కడ నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్స్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చునిచ్చాను. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా ఒక క్లాత్ని కట్ చేశాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ క్లాత్ని కూడా కట్ చేసి ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతుని మార్క్ చేశాను కదా, ఆ లోతును కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఒక క్లాత్ని కట్ చేశాక నెక్స్ట్ సెకండ్ క్లాత్ని కూడా కరెక్ట్గా ప్లేస్ చేసి ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే ఇవ్వాలన్నమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద మనం ఫ్రంట్ పార్ట్ సెకండ్ క్లాత్ని మార్క్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ వైపు ఖర్చు లేదు కదా, ఇక్కడ సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు ఉంది కదా, ఆ లోతు దగ్గరికి కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలి. సైడ్ జాయింట్ వైపు నేను బ్యాక్ పార్ట్ పైన కట్ చేసేటప్పుడు క్రింది వైపున సైడ్ జాయింట్కి రెండు ఇంచెస్ ఖర్చునిచ్చాను. అలాగే బస్ట్ హెవీగా ఉంది కాబట్టి ఈ క్లాత్ కూడా క్రింది వైపున నేను డాట్ని అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట మిడిల్లో. ఎందుకంటే క్రింది వైపున మనం ఒక ఇంచు ఖర్చునిస్తాను కదా బ్యాక్ పార్ట్ కంటే, అక్కడ మామూలుగా సైడ్ జాయింట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి కాబట్టి క్రింది వైపున క్రాస్గా కట్ చేస్తాం. కానీ బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఇక్కడ డాట్ని స్టిచ్ చేయాలి కాబట్టి క్రింది వైపున క్రాస్గా కట్ చేయకుండా నేను ఆ ఒక ఇంచు ఖర్చుని ఉంచేసాను. ఎందుకంటే మనకి ఫోర్త్ డాట్ అంటే చివరికి క్రాస్ కట్ బ్లౌజ్కి ఫోర్త్ డాట్ ఎక్కడైతే స్టిచ్ చేస్తామో ఈ బ్లౌజ్కి కూడా ఫ్రంట్ సైడ్ సైడ్ జాయింట్ వైపు మనం డాట్ని స్టిచ్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు మనం ఇలా డాట్ని స్టిచ్ చేయడం వల్ల కప్ షేప్ నీట్గా వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. మామూలుగా క్రాస్ కట్ బ్లౌజ్ అయితే క్లాత్ సాగుతుంది కాబట్టి ఇబ్బంది లేదు. ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్ కదా, అందువల్ల డాట్స్ ఇవ్వడం వలన కప్ షేప్ రౌండ్గా వస్తుంది, కంఫర్ట్గా ఉంటుందన్నమాట బ్లౌజ్ వేసుకున్నప్పుడు. లేదంటే టైట్గా పట్టినట్టు అయిపోతుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం కటింగ్లో ఈ టిప్స్ని పాటించాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చాము అంటే క్రాస్ కట్ బ్లౌజ్ ఏంటి, ఏ బ్లౌజ్ అయినా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇలా princess cut blouse front part fitting నీట్గా రావాలి అంటే ఈ విధంగా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ పై వైపున నీట్గా ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ పార్ట్ని, అలాగే బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రం అస్సలు కట్ చేయకూడదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ రెండు ఫ్రంట్ పార్ట్స్కి అపెక్స్ పాయింట్ ఉంది కదా, ఈ అపెక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలన్నమాట ఎదురెదురుగా. ఏ మాత్రం మీరు అపెక్స్ పాయింట్స్ అటు ఇటుగా మీరు స్టిచ్ చేసినా కట్ చేసిన ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి అపెక్స్ పాయింట్ దగ్గరికి కరెక్ట్గా రెండు అపెక్స్ పాయింట్స్ రావాలి. అలా వస్తేనే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ నీట్గా ఉంటుందన్నమాట. లేకపోతే టైట్గా ప్రెస్ అయినట్టుగా వస్తుంది. ఎందుకంటే మనం కరెక్ట్గా ఎత్తు అక్కడికి రావాలి. మీరు అపెక్స్ పాయింట్ని పైకి క్రిందికి స్టిచ్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ టైట్గా ప్రెస్ అయినట్టుగా వస్తుందన్నమాట. ఇలా ఒరిజినల్ క్లాత్ని అయితే కట్ చేశాను. Back part, front part, hands పార్ట్ని కట్ చేశాను. ఈ బ్లౌజ్కి శారీలో పింక్ కలర్ క్లాత్ ఉంది, అందువల్ల హాఫ్ పట్టు క్లాత్ పావు మీటర్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని అయితే ఇలా స్టిచ్ వేస్తున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్లో స్క్వేర్ నెక్కే కార్నర్స్ రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. ఇలా నెక్స్ దగ్గర మాత్రమే పైపింగ్ ఇచ్చాను. హ్యాండ్స్కి ఇక్కడ స్కాలప్ డిజైన్ ఉంది, స్కాలప్ డిజైన్ నీట్గా వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ పైపింగ్ ఇచ్చాను కదా ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర, అక్కడ కొంచెం లూజ్గా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ప్లేస్ చేసిన కప్స్ చాలా చిన్నవన్నమాట. తన ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా ప్రిన్సెస్ కట్ షేప్ ఇచ్చాను కాబట్టి మీకు అక్కడ కొంచెం లూజ్గా వస్తుంది, కప్ షేప్ క్లియర్గా లేదు, అందుకోసమే. అర్థమైందా? ఫ్రంట్ సైడ్ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, లోపలి వైపున ఖర్చు తనకి బాడీకి టచ్ అవ్వకుండా ఈ విధంగా డిజైన్ చేశాను. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అయితే. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.